అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఆల్రెడీ మీరు టైటిల్ చదివే ఉంటారు కదా, రోజుకి 400 నుంచి 500 ఈజీగా మనీ ఎలా సంపాదించుకోవాలో నేను చెప్తాను. నేను చెప్పే టిప్ ఫాలో అయితే మీరు ఈజీగా ఇంట్లో ఉండే 400 నుంచి 500 వరకు మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఫాల్స్ లేయమని, కొంగులు ఫాల్స్ లేయమని కొన్ని చీరలు అయితే ఇచ్చారు. ఇగోండి, ఇవి ఒక 20 చీరల దాకా అయితే ఉంటాయి. మనం 20 చీరలు అంటే ఒక రోజులో కుట్టలేమండి. ఒక 10 చీరలు, 10 నుంచి 12 చీరలు అయితే కుట్టుకోగలుగుతాము. ఒకసారి ఇందులో కూడా నేను ఒక టిప్ అనేది చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ఈ కింద ఒకటే కలర్ దారం, అంటే ఇప్పుడు దీనికి పింక్ కలర్ వచ్చింది కదా, ఈ పింక్ కలర్తో ఎన్ని ఫాల్స్ పడతాయి అనేది చీరలన్నీ ఒక పక్కకు పెట్టేసుకోండి. ఇదిగోండి, పింక్ వచ్చిన చీరలన్నీ నేను సపరేట్ చేసుకుంటున్నాను. 4, 5, 6, 7 పింక్ బార్డర్ వచ్చినాయి 8 చీరలు ఫ్రెండ్స్. ఇంకా వీటిలో నుంచి ఒక 2 చీరలు అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఏ ఒకటి 1 1 కలరు ఉండేవి. ఇంకా ఈ 2 చీరలు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మొత్తం ఇవి 10 చీరలు ఫ్రెండ్స్. ఒక్క రోజులో ఈ 10 చీరలు ఫాల్స్ సింపుల్గా ఎలా వేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను.
ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. కొన్ని విషయాలు అయితే మీతో చెప్పాలనుకుంటున్నాను.
మనలో చాలామందికి మిషన్ నేర్చుకోవాలని ఉంటుందండి, కానీ కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. అలా రావటం లేదని మీరేమీ బాధపడకండి ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి అయితే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. నా స్టైల్లో సింపుల్ సింపుల్ మెథడ్లో బ్లౌజెస్ అనేది కటింగు, స్టిచ్చింగు సింపుల్ వేలో అండి. డ్రెస్, పంజాబీ డ్రెస్సులు అన్నీ మీకు 1 by 1 video అనేది పోస్ట్ చేస్తాను. ఇక్కడ నవ్వుతున్నాను ఏందని మీరు అనుకోవచ్చు. మా ఆయన వీడియో తీస్తూ ముచ్చట చెప్తున్నాడండి. ఇంకిద్దరం మాట్లాడుకుంటూ అయితే నేను వర్క్ చేస్తున్నాను, ఆయన వీడియో తీస్తున్నాడు, అందుకే నవ్వుతున్నాను ఫ్రెండ్స్, తప్పుగా అయితే అనుకోకండి. ఈ వీడియోలో మీకేం చెప్పాలనుకుంటున్నానంటే, ఫస్ట్ బ్లౌజులకి చేతి పని ఉక్సులు కాజాలు వేయటం నేర్చుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత శారీ ఫాల్స్ అనేది వేయటం నేర్చుకోండి. అది కూడా ఫస్టే జిగ్జాగ్ అనేది వద్దు. నార్మల్ మిషన్ మీద saree falls కుట్టు అనేది వంకర రాకుండా కుట్టడం అయితే ఫస్ట్ నేర్చుకోండి. ఆ తర్వాత మిషన్కి అనేది మనం అలవాటు పడతాం ఫ్రెండ్స్. ఆ తర్వాత బ్లౌజులు, డ్రెస్సెస్ ఏవైనా కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఏదైనా నేర్చుకున్నంతసేపే కష్టం, కానీ నేర్చుకున్న తర్వాత ఏ పనైనా ఈజీయేనండి. మీరు అనుకోవచ్చు, అక్క మీకంటే గిరాకీ వస్తుంది కానీ మీరు ఎన్నైనా చెప్తారు, మరి మీలాగా మాకు కూడా రావాలి కదా అని. స్టార్టింగు ఎవరికైనా గిరాకీ రాదండి. నేను కుట్టేటప్పుడు అయితే ఈ జిగ్జాగ్ మిషన్లు ఇవేమైతే లేవు, ఓన్లీ నార్మల్ కుట్టే.
అప్పుడు నా కాడ మిషన్ కూడా లేదండి. తెలిసిన వాళ్ళ కాడ మిషన్ అనేది పక్కకు పారేసి ఉంటే వాళ్ళనైతే చిన్నగా బ్రతిమలాడి ఆ మిషన్ అనేది తీసుకున్నాను. మొత్తం రిపేర్ ఉంటే రిపేర్ కూడా చేయించేసుకున్నాను. ఆ తర్వాత నెలకి 100 రూపాయలు ఆ మిషన్కి కిరాయి ఇస్తానని అయితే వాళ్ళ దగ్గర ఒప్పుకున్నానండి. అలా చిన్న చిన్నగా పై కుట్లు, లంగాల కుట్లు, చీర ఫాల్స్, స్టార్టింగు కుట్టు అనేది కూడా నాకు సరిగా వచ్చేది కాదండి. మొత్తం వంకర వంకర టింకర్లుగా కుట్లు అనేది పడేది. కుట్టం కుట్టంగా ప్రాక్టీస్ అయితే వచ్చింది. మీరు నమ్ముతారా అండి, నేనైతే మిషన్ నేర్చుకోవడానికి ఏ ట్రైనింగ్ అయితే నేను వెళ్ళలేదు. నా ఓన్ టాలెంట్తో, హార్ట్ఫుల్గా చెప్తున్నాను, నా ఓన్ టాలెంట్తో అయితే నేను మిషన్ నేర్చుకున్నానండి. కొంతమంది అయితే కుట్లు వేయించుకొని చీరలకి ఫాళ్ళు వేయించుకొని డబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు కాదండి. ఇక నేను కూడా ఏం అడిగేదాన్ని కాదు. మనం నేర్చుకోవడానికి అయినా కొన్ని బట్టలు అనేవి కావాలి కదా, అందుకని నేను కూడా సైలెంట్గానే ఉండిపోయేదాన్ని.
అలాగే బ్లౌజులకి హెమ్మింగ్ కూడా చేసేదాన్ని అండి. నేను హెమ్మింగ్ చేసేటప్పుడు ఒక బ్లౌజుకి వచ్చి రూపాయిన్నర ఇచ్చేవాళ్ళు. నాకు 100 నుంచి 150 రూపాయలు సంపాదించడానికి నెల రోజులు టైం అయితే పట్టేదండి. కానీ ఆ బ్లౌజులు హెమ్మింగ్ అనేది చేసుకుంటూ మా ఇంటి దగ్గర టైలర్ పిన్ని కటింగ్ చేసేటప్పుడు అయితే చూసేదాన్ని. కానీ ఈ కటింగ్ అనేది ఎలా చేస్తున్నావు పిన్ని, ఏంది నాకు ఒకసారి చెప్పని అయితే నేను అనేదాన్ని కాదు. అలా అడిగితే మళ్ళా ఆ మిషన్ దగ్గరికి రానిదనే భయం. అందుకని హెమ్మింగ్ చేసుకుంటా సైలెంట్గా చూసేదాన్ని అండి. ఇక ఒకరోజు నాకు అనిపించింది, ఆ పిన్ని కుడుతుంది కదా, మరి నేను ఎందుకు కుట్టలేను అని ఒక బ్లౌజు, మా అమ్మమ్మ బ్లౌజ్ ఉంటుంది కదా, దానికి కుట్లన్నీ ఊడబీకేసానండి. కుట్టిన బ్లౌజుకే మొత్తం కుట్లన్నీ ఊడబీకేసాను. పీకేసి ఆ కుట్లు అనేవి ఆల్రెడీ అచ్చులు అనేవి పడి ఉంటాయి కదా కుట్లు పీకేసిన కాడ, మళ్ళా ఆ కుట్ల మీద నేను కుట్లు అయితే వేసుకుంటా వచ్చానండి. అప్పుడు బ్లౌజు ఇలా కుట్టాలా అనే ఒక అవగాహన అయితే నాకు వచ్చింది. ఆ తర్వాత అదే బ్లౌజు ఇంకొక పీస్ మీద
అది స్టిచ్ చేసే కంటే ముందే ఇంకొక పీస్ మీద అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఈ పిన్ని కట్ చేసేటప్పుడు కొంచెం గమనించాను కదండి. అలా నేను కూడా ఒక బ్లౌజ్ పీస్ అనేది ముందు పెట్టుకొని కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో అయితే కొన్ని బ్లౌజులు ఖరాబ్ అయిపోయినాయిలేండి. ఆ తర్వాత మెల్లమెల్లగా కొంచెం కొంచెం కుదరటం స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయిన తర్వాత కూడా ఎక్కడొకక్కడ బ్లౌజ్ అనేది ఖరాబ్ అయ్యేదండి. ఆ ఖరాబ్ అయిన కాడ ఏం మిస్టేక్ జరుగుతుందా అని చెప్పి నేను మళ్ళీ ఇంకోసారి కటింగ్ చేసుకునేటప్పుడు అది సరి చేసుకునేదాన్ని. అలా సరి చేసుకుంటూ ఫైనల్గా అయితే ఓ మాదిరిగా బ్లౌజులు కుట్టడం అయితే నేర్చుకున్నాను. అప్పుడే నాకు ఇంటి దగ్గర వాళ్ళు కొన్ని బ్లౌజులు అయితే ఇవ్వటం స్టార్ట్ చేశారు. నేను కుట్టినప్పుడైతే నాకు సాదా బ్లౌజుకి 15 రూపాయలు, లైనింగ్ బ్లౌజ్కి 30 రూపాయలు అయితే ఇచ్చారండి. అలా కూడా కుట్టిన తర్వాత ఏదొకటి ఇక్కడ ఖరాబ్ అయింది, అక్కడ ఖరాబ్ అయింది అని అయితే ఏదో ఒక వంక పెట్టేవాళ్ళండి. అప్పుడు నాకు అనిపించేది, నేను బ్లౌజ్ కుట్టినా కూడా ఏదో ఒకటి బాగాలేదని చెప్తున్నారు, ఛీ ఇంక నేను మిషన్ అనేది కుట్టను అనుకునేదాన్ని. కానీ ఏదో ఒకటైతే నేర్చుకొని ఉండాలి ఫ్రెండ్స్. ఒకసారి మిస్టేక్ అయిందని మనం ఆ పని చేయటం ఆపేస్తే మనం జీవితంలో అయితే ముందుకు పోలేమండి. ఆ మిస్టేక్ని సరిదిద్దుకోవడానికే ట్రై చేయాలి. అలా కొన్ని బ్లౌజులు ఖరాబ్ అయిన తర్వాత నాకు ఎక్కడెక్కడ మిస్టేక్స్ జరుగుతుంది అని తెలుసుకున్న తర్వాత నాకు బ్లౌజులు అనేది కుదరటం స్టార్ట్ అయినాయండి. ఆ తర్వాత మెల్లమెల్లగా ఖరాబ్ అయినాయి అని అన్నోళ్ళే నాకు బ్లౌజులు కుట్టి అని చెప్పేసి నన్ను అడిగారండి. ఇంకా అలా నా టైలరింగ్ జర్నీ అయితే స్టార్ట్ చేశాను. అంతేగాని నేను ఎవరి దగ్గరికి వర్క్ నేర్చుకోవడానికి అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇప్పుడన్నా యూట్యూబ్లో చూసి నేర్చుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. అప్పుడు నేను కుట్టేటప్పుడు అయితే మా ఇంట్లో అయితే బ్లాక్ అండ్ వైట్ టీవీ అండి, కనీసం కలర్ టీవీ కూడా లేదు. అలాంటి రోజుల్లో నుంచి ఇక్కడ దాకా వచ్చాం ఫ్రెండ్స్. నాకు ఈ టచ్ ఫోన్ కూడా రీసెంట్గా కొనుక్కున్నాను. ఇది కొనుక్కొని 8 మంత్స్ అయితే అవుతుంది. కంప్యూటర్ వర్క్ మిషన్ కొనుక్కున్నాను కదా, కస్టమర్స్కి అయితే డిజైన్లు చూపించాలని ఈ టచ్ ఫోన్ అయితే బజాజ్ కార్డు మీద కొనుక్కున్నాను ఫ్రెండ్స్. నేను చెప్పాలనుకుంటుంది ఒకటేనండి, పట్టుదలతో పని నేర్చుకుంటే ఈరోజు కాకపోయినా రేపు గుర్తింపు అనేది మనకి వస్తుంది.
10 చీరలకైతే ఫాల్ వేసాను. మనకు ఆడ ఓపిక ఉంటే ఇంకో 2 చీరలు అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఒక రోజులో ఈజీగా 20 చీరలకైనా ఫాల్ వేయగలుగుతాను. ఇక్కడ నేను చెప్పిన టిప్ ఏంటంటే, ఇప్పుడు ఈ 10 చీరలకి ఓన్లీ ఫాల్సే వేసాను. ఫాల్స్ వేసుకొని అన్నీ మిషన్ దగ్గరే పెట్టేసుకోండి. ఇక్కడ చూపి ఒకసారి.
మిషన్ దగ్గరే పెట్టేసుకోండి, వాటిని ఏం కదిలించొద్దు. మీరైతే ఒకసారి మిషన్ మీద నుంచి లెగిసి ఒక 2 గ్లాసుల మంచినీళ్ళు అయితే తాగండి. మజ్జిగ తాగినా పర్వాలేదు, మజ్జిగ తాగితే ఇంకా చాలా మంచిది. ఒక 2 గ్లాసుల మజ్జిగ అయినా సరే, 2 గ్లాసుల నీళ్ళు అయినా సరే కంపల్సరీ లేచి మిషన్ మీద నుంచి లేచి తాగండి. కాసేపు అటు ఇటు వాకింగ్ చేయండి. వాకింగ్ చేయటం వల్ల కాళ్ళు వాపులు, కాళ్ళు నొప్పులు అనేది అయితే, అంటే మిషన్ మీదే కూర్చొని ఉంటాం కదా, ఆ వెయిట్ అంతా కాళ్ళ మీదే పడుతుందండి. కొంతసేపు అటు ఇటు తిరగటం వల్ల కొంచెం కాళ్ళు అనేది నొప్పులు అనేవి ఉండవు. ఆ తర్వాత ఒక అరగంట నుంచి గంట సేపు అయితే రెస్ట్ తీసుకోండి. రెస్ట్ తీసుకోవడం అంటే కూర్చొని అయితే రెస్ట్ తీసుకోవద్దు, కాసేపు పడుకోండి, నడుము అనేది వాల్చుకోండి. అప్పుడు నడుము అనేది కొంచెం రిలాక్స్ అవుతుంది. గంట నుంచి అరగంట గంట సేపు రెస్ట్ అయితే తీసుకోండి కంపల్సరీ. ఆ తర్వాత మళ్ళీ వచ్చి మిషన్ మీద కూర్చోండి. మిషన్ మీద కూర్చొని కొంగులేయటం స్టార్ట్ చేయండి. కొంగులేయటం స్టార్ట్ చేస్తే కొంగులు అనేది చాలా త్వరగా అయిపోతాయి. ఇలా ఫాళ్ళు ఒకసారి కొంగులు ఒకసారి వేసుకుంటే పని అనేది ఈజీగా అయిపోతుందండి. నేనైతే ఈ టిప్పే పాటిస్తాను. లేదంటే చీర చీరకి ఫాళ్ళకి పిన్ను మార్చడం, కొంగులకు ఒకసారి పిన్ను మార్చడం, ఇలా ఈ నట్టు ఇప్పదీసి ఈ పిన్నులు మార్చుకునే టైం అంతా వేస్ట్ అయిపోతుందండి. ఇలా ఫాళ్ళ పిన్ను పెట్టుకుని ఒక్కసారే ఫాళ్ళన్నీ దారాలు మార్చుకోండి. దారాలు మార్చుకోవడం పెద్ద సమస్య ఏం కాదు, ఈజీగానే దారాలు అనేది మ్యాచింగ్లు మార్చుకోవచ్చు. లేదా ఒకటే కలర్ చీరలు ఎన్ని ఉంటే ఒకటే దారం పెట్టేసుకొని ఆ కలర్ చీరలు అన్నీ కుట్టుకున్న తర్వాత సపరేట్గా ఒక్కొక్క చీర ఉన్నది లాస్ట్లో కుట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఫాల్ అయిపోయిన తర్వాత ఒక్కసారిగా కొంగులు పిండి పెట్టేసుకొని కొంగులు కూడా వేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.